నెక్స్ట్, కర్నూలులోని ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరిగింది. మంత్రాలయం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి 12,843 ఓట్లు ఘన విజయం సాధించడంతో పెద్ద కడబూరు మండలంలో వైసీపీ నాయకులు జక్కయ్య సురేష్ ఆధ్వర్యంలో వైసీపీ కార్యకర్తలు, అభిమానులు మంగళవారం పటాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. అలాగే మంత్రాలయం నియోజకవర్గంలో ఓడిపోయిన సైకిళ్లను తుక్కు తుక్కుగా విరిచి పాడేశారు. మళ్లీ నాలుగోసారి మంత్రాలయం గడ్డ మీద వైసీపీ జెండా ఎగురవేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఓటమి లేని ధీరుడు అని, మన బాలనాగిరెడ్డికి ఓటమి లేదని, ఘన విజయం ఎప్పటికీ ఉంటుందని తెలిపారు. సైకిల్పై బాణాలు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మంచోదు రవి, మంచోది దినకర్, మంచోదు దుబ్బన్న, సతీష్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడండి ఎమ్మెల్యే?
మంత్రాలయం నియోజకవర్గ సింహం.